అప్పు అయితే రాజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో రాజ్కి వేరే కాల్ వస్తూ ఉంటుంది. సెక్యూరిటీ గార్డ్ నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి రాము ఫోన్ చేయంటే, సార్ నేను సెక్యూరిటీ గార్డ్ని రాము నేనంటే, చెప్పు రాము ఏమైంది అని అంటే, సార్ వారం రోజుల క్రితం కావ్య మేడం గారు ఆఫీస్కి వచ్చి ఫిబ్రవరి 19న కొందరు గెస్టులు వస్తామన్నారు కదా, వచ్చారా అని అడిగారు. లేదు మేడం రాలేదు అంటే సీసీ ఫుటేజ్ చూస్తానని చెప్పి చూశారు. ఇందులో కొన్ని వీడియోస్ డిలీట్ అయ్యాయని చెప్పి హార్డ్ డిస్క్ పట్టుకెళ్ళారు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఫిబ్రవరి 19 అంటే మా పెళ్లి రోజు, ఆ రోజు కావ్య వెళ్ళిందనమాట. అంటే నిజం తెలుసుకోవడానికే వెళ్ళి ఉంటుందని చెప్పి రాజు అనుకుంటూ ఉంటాడు. అవును సార్, తను హార్డ్ డిస్క్ పట్టుకెళ్ళింది, ఆ వీడియోస్ రిట్రై చేద్దామని అని తీసుకెళ్ళిందంటే, అంటే కావ్యకి నిజం తెలుసు అనమాట. బాబుకు తండ్రి మా నాన్నే అని కావ్యకి నిజం తెలిసి ఏం చెప్పలేదు అని రాజు అనుకుంటూ ఉంటాడు. ఆ హార్డ్ డిస్క్ మేడం తిరిగి ఇవ్వలేదు సార్, మనకి ఇప్పుడు డేటా బ్యాకప్ చేయడానికి ఇంకే హార్డ్ డిస్క్ లేవు స్టోరేజ్కి అని అంటూ ఉంటాడు. సరే అనేలోపు ఫోను స్విచ్ ఆఫ్ అయిపోతూ ఉంటుంది. ఇక అప్పు అయితే కళ్యాణ్కి ఫోన్ చేస్తూ రాజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రాజ్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఏం చేయాలి, బావ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి అప్పు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే ఇక కవి గారికి ఫోన్ చేస్తానని చెప్పి వాడికే ఫోన్ చేస్తే కరెక్ట్ అని చెప్పి కళ్యాణ్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేయరా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. కళ్యాణ్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి డైరెక్ట్గా ఇంటికే వెళ్తానని చెప్పి అప్పు ఇంటికి వెళ్తుంది.